హలో అండి, welcome to my channel. Mee Telugu Ammai Kavya. ఈరోజు అయితే నేను అందరికీ యూజ్ అయ్యే మల్టీ మల్టీపర్పస్ kettle చెప్తున్నాను. ఇది మెయిన్గా బ్యాచిలర్స్కి, హాస్టల్లో ఉండే వాళ్ళకి చాలా చాలా యూజ్ అవుతుంది. ఇంకా ట్రావెలింగ్లో ఉన్న వాళ్ళకైతే ఇంకా బాగా యూజ్ అవుతుంది. దీనిలో వాటర్ బాయిల్ చేసుకోవచ్చు, నూడిల్స్ చేసుకోవచ్చు, మిల్క్ బాయిల్ చేసుకోవచ్చు, ఎగ్ బాయిల్ చేసుకోవచ్చు, లైక్ ఇంకా చిన్న చిన్న cooking లాంటివి చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే దీన్ని unboxing చేసేద్దాం. దీంట్లో ఏమేమి ఇచ్చారో కూడా చూసేద్దాం. దీన్ని అయితే నేను డిమార్ట్లో తీసుకున్నా, నాకు ఎయిట్ డబల్ నైన్ పడింది. దీనికి వన్ ఇయర్ వారంటీ కూడా ఉంది, వారంటీ కూడా ఇచ్చారు. ఇది ఆన్లైన్లో కూడా అవైలబుల్లో ఉంది, లైక్ ఫ్లిప్కార్ట్, అమెజాన్, మింత్రా అన్నిట్లోనే ఇది అవైలబుల్లో ఉంది. నేను తీసుకున్నది పీజియన్ కంపెనీ. సో దీన్ని అయితే ఇప్పుడు unboxing చేసేద్దాం. దీంట్లో cooking కూడా చేద్దాం, ఎలా వస్తుందో రిజల్ట్ అనేది. ఫస్ట్ అయితే ఈ బాక్స్ మీద మనకి ఇచ్చారు, నూడిల్స్ కుక్ చేసుకోవచ్చని, వాటర్ బాయిల్ చేసుకోవచ్చని, ఎగ్స్ బాయిల్ చేసుకోవచ్చని, మిల్క్ బాయిల్ చేసుకోవచ్చని మనకు ఆల్రెడీ ఇక్కడ ఉంది. నెక్స్ట్ నేను చెప్పాను కదా, దీనికైతే వన్ ఇయర్ వారంటీ. దీని capacity one point two litres, దీని కార్డ్ వన్ మీటర్, ఇది సిక్స్ హండ్రెడ్ వాట్స్. దీన్ని అయితే ఇప్పుడు unboxing చేసేద్దాం. లోపల ఏమేమి ఇచ్చారో చూసేద్దాం. ఫస్ట్ అయితే గ్లాస్ లిడ్ ఇచ్చారు. ఇదిగోండి మూత పెట్టుకోవడానికి చాలా స్ట్రాంగ్గా ఉంది. డబ్బులు తొందరగా కావాలి. సో ఇదైతే చూడడానికి ఇదిగోండి చాలా క్యూట్గా, సింపుల్గా అండ్ నీట్గా చాలా బాగుంది. ఫస్ట్ అయితే ఈ బౌల్ చూసేద్దాం. స్టెయిన్లెస్ స్టీల్ మొత్తం చాలా చాలా బాగుంది. దీంట్లో ఫుడ్ గ్రేడ్ బౌల్ ఒకటి ఇచ్చారు. నెక్స్ట్ స్టెయిన్లెస్ స్టీల్ స్టాండ్ కూడా ఇచ్చారు. ఇవి మనకి ఏమైనా స్ట్రీమ్ చేసినప్పుడు యూజ్ అవుతుంది. సో kettle అయితే ఇలా ఉంది. టెంపరేచర్లో కావాలంటే ఆ టెంపరేచర్లో పెట్టుకోవచ్చు. ఈ కార్డ్ వెండర్, ఇది వన్ మీటర్ ఉంటుంది. ఈ వైర్ వచ్చి ఇది త్రీ సిక్స్టీ డిగ్రీస్లో రొటేట్ అవుతుంది. చూడండి, ఇలా మనం కుక్ చేసేటప్పుడు ఈ హ్యాండిల్ టచ్ చేసిన ప్రాబ్లం లేదు. ఇది కూల్ హ్యాండిల్. సో product అయితే ఇలా ఉంది. దీన్ని ఎలా యూజ్ చేయాలో కూడా చూసేద్దాం.
ఈ వీడియోలో కాదు, నెక్స్ట్ వీడియోలో చేసేద్దాం. ఈ kettle లో మ్యాగీ చేద్దాం అండ్ ఎగ్స్ కూడా బాయిల్ చేద్దాం. ఎలా వస్తుందో రిజల్ట్ అయితే నెక్స్ట్ వీడియోలో చూసేద్దాం. అండ్ బై the by, మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి వీడియోని లైక్ చేయండి. గంట సింబల్ని కూడా క్లిక్ చేసేయండి. మనం ఏ వీడియో అప్లోడ్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది.